మా ఊరు సిద్దిపేట జిల్లా దూల్మిట్ట మండలం లింగాపురం అనే విలేజ్. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ముత్తిరెడ్డి మా ఊరికొచ్చి ఇక్కడ పాలాభిషేకం చేసిండు. ఇది మా ఊరి వాగు, ఇదంతా బ్రిడ్జి, ఇది మా చెక్ డ్యామ్. ఇక్కడి నుంచి రోడ్డు ఉండే మొత్తం అంతా. ఈ రోడ్ అంతా వానాకాలంలో వరద దాటికి కొట్టుకొని పోయింది ఇదంతా. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు వేయించింది అంతా. ఈ చూసిరా ఎట్లున్నది అంతా. ఇది మా ఊరుకు సంబంధించింది. ఇక్కడ మా ఊరు ఒకటే కాదు, అక్కడ దూల్మిట్ట మండలంలో కూడా సేమ్ ఇదే పరిస్థితి ఉంటుంది. అట్లా ఆ చూసిరా సేమ్ అదే మొత్తం డ్యామేజ్ పరిస్థితి. అప్పుడు ఎలక్షన్లప్పుడు ముత్తిరెడ్డి ఇక్కడికి వచ్చి పాలాభిషేకం చేసిండు. చేసి మాకు వంతెన శాంక్షన్ అయింది, కాజ్వే శాంక్షన్ అయింది, 4 కోట్లు శాంక్షన్ అయింది అని చెప్పేసి అని చెప్పిండు. అప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి గెలిచిండు. పల్లా రాజేశ్వర రెడ్డి గెలిచి మరి ఇప్పుడు చూడు ఇదంతా చూడుర్రి, ఇట్లా ఇట్లా డౌన్ డౌన్ చూసిర్రా, ఈ గుంతలు చూసిర్రా, బండ్లు పోతా ఇళ్ళకెళ్ళి. పల్లా రాజేశ్వర రెడ్డి ఏం చేస్తాడు మరి ఇప్పుడు? పల్లా రాజేశ్వర రెడ్డి అని అంటేనే ఎమ్మెల్యే ఎవరికి? జనగామ నియోజకవర్గ ప్రజలకా? జనగామ నియోజకవర్గ ప్రజలకా? చూసిర్రా, ఇది అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టించిన డ్యాము. ఇది వరద తాకిడికి కొట్టుకపోయింది. కొట్టుకపోయినందుకు డ్యామేజ్ పనులు నిర్మిస్తాము చేస్తామని చెప్పేసి అని 4 కోట్లు శాంక్షన్ అయినాయి, 5 కోట్లు శాంక్షన్ అయినాయి అని చెప్పేసి అని చెప్పి ఎలక్షన్ల ముంగట ముత్తిరెడ్డి అనేట ఆయన ఈడికొచ్చి ఫలాభిషేకం చేసిండు. మరి చేసినాక జనగామ ప్రజలను ఎట్లా మోసం చేసి పల్లా రాజేశ్వర రెడ్డి ఎట్లా గెలిచిండు ఇక్కడ? మరి గెలిచినప్పుడు గెలిచి పల్లా రాజేశ్వర రెడ్డి ఏం చెప్తాడు? ఎక్కువ పల్లా రాజేశ్వర రెడ్డి ఎక్కువ జనగామలో ఉండకుండా పోయి కేసీఆర్ దగ్గర ఫామ్ హౌస్లో వంటాడు. మరి మా జనగామ ప్రజలకు మీరు న్యాయం చేస్తారా, లేకపోతే కేసీఆర్కి న్యాయం చేస్తారా? మీరేమన్నా బట్టలు తొడుక్కుంటారా, లేకపోతే బట్టలు ఇప్పి తిరుగుతారా? మీరేమైనా మనుషులేనా? అక్కడ గజ్వేల్ ప్రజలకు కేసీఆర్ న్యాయం చేయడు, ఫామ్ హౌస్లో అంటాడు. ఇక్కడ జనగామ ప్రజలకు మీరు ఏం న్యాయం చేయరు, మీరు ఏం న్యాయం చేస్తారు? చూడుర్రి మిత్రులు, చూసిరా బండ్లు ఎట్లా చూడరు అక్కడ. ఆ బండ్లు అక్కడి నుంచి వచ్చినాయనే ఎంత కష్టపడి అలాగెళ్ళి వస్తాయి. ఇప్పుడు ఈ దాంట్లో పడితే బొక్కలు ఇరుగుతాయి, దీంట్లో పడితే బొక్కలు ఇరుగుతాయి. ఇప్పుడు వాళ్ళు ఇట్లకెళ్ళి తిరిగి మళ్ళీ అటు ఎక్కాలి, ఆ రోడ్ ఎక్కాలి. చూడుర్రి ఆ మిత్రులు అందరూ చూడుర్రి అక్కడ. ఈ G NEWS ద్వారా నేను పల్లా రాజేశ్వర రెడ్డి ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నా, నువ్వు కేసీఆర్ కాదు ఎమ్మెల్యేవు, జనగామ ప్రజలకు నువ్వు ఎమ్మెల్యేవు. గాడిద పండ్లు తోముతున్నావా, లేకపోతే గుడ్డి గుర్రాలా తోముతనవా? సిగ్గుండాలే ఎమ్మెల్యే అయినందుకు. ఈ దీని గురించి నువ్వు కొట్లాడాలి, చేయాలి నువ్వు. మరి రైతులకు సంబంధించి బండ్లు ఎట్లా పోవాలి, ట్రాక్టర్లు ఎట్లా పోవాలి, రేపు పొద్దుగాల వరి కొత్తలు ఎట్లా పోతాయి, వరి కొత్త మిషన్లు ఎట్లా పోతాయి? ఈ సిగ్గుచరాలు లేకుండా ఈ రాజకీయ నాయకులు ఎవరు సొమ్ము తింటారు, ఎవరు దెంగి తింటారు అర్థమవుతలేదు. కానీ ఏం చేస్తారు వీళ్ళంతా? ఇది మా పరిస్థితి. చూసిరా వావులకి ఎట్లా బండి పోతుందో. ఇది మా ఊరి పరిస్థితి. మా జనగామ ఎమ్మెల్యే కేసీఆర్ దగ్గరికి మాత్రమే పోతాడు తప్ప మా జనగామ పేద ప్రజలను పట్టించుకోడు, మా ఊరి ప్రజలను పట్టించుకోడు. మొత్తం తీసుకుపోతాడా, ఏం చేస్తాడో అర్థమవుతలేదు. ఆయన ఎమ్మెల్యేనా లేకపోతే ఒక బీఆర్ఎస్ కార్యకర్తనా? నువ్వు ఇవాళ నువ్వు ప్రజలను పట్టించుకోకపోతే నువ్వు కేసీఆర్ని పట్టించుకుంటే ఏమవుతుంది నీకు? 4 ఏండ్లు కేసీఆర్ దగ్గర పోయి కేసీఆర్ ముడ్డి తోము, జనగామ ప్రజలకు న్యాయం చేయవు నువ్వు. లేకపోతే రిజైన్ చేయి, ఇంటికాడ పండు. ఈ ఒక్కటే ఊరు కాదు, పక్కపట్టి ఇంకో దుల్మిట్ట విలేజ్ ఉన్నది. సిగ్గుచరం లేకుండా చూడు. ఇంకా ముచ్చట ఏందని అంటే హరీష్ రావుకు సంబంధించిన ఖాతా అని చెప్పేసి ఒక డ్యామ్ ఉంటుంది. ఆ డ్యామ్ కన్నేమో క్యాజువో పెద్దగా వేసుకుంటాడు. అంటే ఆయన కేసీఆర్ అల్లుడు కాబట్టి వేసుకున్నాడు. సిరిసిల్ల కాండేమో డబల్ రోడ్లు వేసుకుంటాడు. ఎవరు? కేటీఆర్. ఈ గజ్వేల్ కాన్స్టిట్యున్సీ అని ఎమ్మెల్యే సీఎం కాబట్టి ఆయన గజ్వేల్ మొత్తం న్యాయం చేసుకున్నాడు. ఈ జనగామ ఎప్పుడు డెవలప్ అవుతుంది? ఈ జనగామ ప్రజలు ఏమన్నా గొర్రెలు అనుకుంటున్నావా నువ్వేమన్నా? నువ్వు ఎమ్మెల్యేవు, జనగామ ప్రజలకు నువ్వు ఎమ్మెల్యేవు, కేసీఆర్ కాదు నువ్వు. నువ్వు ఖచ్చితంగా దీనికి నువ్వు న్యాయం చేస్తావా లేకపోతే రీజైన్ చేస్తావా? బరాబర్ చేయాలి నువ్వు. చూడు మరి ఎట్లా ఉంది చూసినావా? ప్రజలు ఎట్లా పోతారు బాయికాడికి? రైతులు ప్రజలు ఎట్లా పోతారు? బాయికాడికి పోతారు. ఇక్కడి నుంచి ఒక 10 ఊర్లో పోతారు, ఇక్కడి నుంచి జనగామగా పోతారు. సిగ్గుండాలే జరా. కేసీఆర్ కాదు నువ్వు న్యాయం చేయాల్సింది, జనగామ ప్రజలకు నువ్వు న్యాయం చేయాలి. మా లింగాపురం చెక్ డ్యామ్కు 4 కోట్లు శాంక్షన్ అయినాయని చెప్పినావు. మరి 4 కోట్ల శాంక్షన్ అయిన పైసలన్నీ ఎవరు? మరి కేసీఆర్ దెంగిపోయిండా లేకపోతే ముత్తిరెడ్డి దెంగిపోయిండా? ఇప్పుడు నువ్వు ఉన్న పల్లారాజేశ్వరి నువ్వు దెంగిపోయినావా? మరి ఎందుకు మాట్లాడతలేరు మా ఊరు గురించి? మా ఊరు ప్రజలు ఏమన్నా నీకేమన్నా అన్యాయం చేసిర్రా? నిన్ను గెలిపించారు కదా, మరి గెలిపించినప్పుడు మాకు నువ్వు న్యాయం చేయాలి కదా. మరి పైసలన్నీ ఎవరు దెంగిపోయాడు? నువ్వు మాట్లాడాలి కదా. నువ్వు కేసీఆర్ దగ్గర వంట కాదు కదా, చేయాలి నువ్వు ఖచ్చితంగా. మాట్లాడు, పోయి సీఎంతో మాట్లాడు. నీకు దమ్మున్నది కదా, నువ్వు ఎమ్మెల్యే కదా, నీకు ఆప్షన్స్ ఉన్నాయి కదా. నువ్వు సర్పంచ్ కాదు, ఒక వార్డు మెంబర్ కాదు, ఎమ్మెల్యే నువ్వు. నువ్వు కొట్లాడే దమ్ము నీకు ఉన్నాయి కదా, చేయాలి నువ్వు. మా ఊరి ప్రజలకు నువ్వు న్యాయం చేయాలి ఖచ్చితంగా.